హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్. వరుసగా 13 రోజులు సెలవులు. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారం అవుతాం. త్వరలోనే దసరా సందడి మొదలవబోతుంది. ఇప్పటికే సొంత ఊర్లు, పట్టణాలకు వెళ్లేందుకు ప్రజలు సిద్ధమవుతున్నారు. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను కూడా ప్రకటించింది. సొంత ప్రాంతాలకు వెళ్లేందుకు ముందస్తుగానే టికెట్లను బుకింగ్ చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. అయితే దసరా వచ్చిందంటే స్కూళ్ళు, కాలేజీలకు భారీగానే సెలవులు వస్తాయి. అయితే ఈ ఏడాది ఏపీలో చూస్తే మొత్తం 10 రోజులు సెలవులు రానున్నాయి. విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 4వ తేదీ నుంచి సెలవులు ప్రారంభమవుతాయి. అక్టోబర్ 13వ తేదీతో ముగుస్తాయి. ఇక అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి ఉంది. ఈ రోజు కూడా సెలవు ఉంటుంది. మధ్యలో 3వ తేదీ మినహాయిస్తే అక్టోబర్ 13వ తేదీ వరకు హాలిడేస్ ఉంటాయి. అయితే తిరిగి అక్టోబర్ 14వ తేదీ అంటే సోమవారం స్కూళ్ళకు, కాలేజీలకు పునఃప్రారంభం అవుతాయి. అయితే 3వ తేదీని కూడా సెలవు ఇస్తే 13 రోజుల పాటు హాలిడేస్ వస్తాయి. దసరా సెలవులపై ఏపీ సర్కార్ నుంచి అధికారికంగా ప్రకటన రానుంది. ఇక వచ్చే అక్టోబర్ నెలలో దీపావళి పండుగ కూడా రాబోతుంది. అక్టోబర్ 31వ తేదీన దీపావళి ఉండడంతో ఆ రోజు రాష్ట్రంలోని అన్ని స్కూళ్ళు, కాలేజీలకు సెలవు ఉండనుంది. ఇక మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఇవ్వనున్నారు. సంక్రాంతి సెలవులు చూస్తే 2025 జనవరి 10 నుంచి 19 వరకు ఉంటాయి. మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం జనవరి 11 నుంచి 15 వరకు సెలవులు రానున్నాయి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.